హలో అండి, మీ ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవనుకోండి, మీరు ఏం చేస్తారు? నేనైతే ఇలా ఇంట్లో ఏది ఉంటే దాంతో ఏదో ఒకటి చే చేయడానికి ట్రై చేస్తానండి. అలాగే నాకు సెనగలు అయితే కనిపించాయి. ఇంకా వాటిని అయితే నా నానబెట్టేసండి. ఒక త్రీ అవర్స్ నానబెట్టాను. తర్వాత చూస్తే బాగా నానిపోయినాయండి. ఇంకా వాటిని నేను కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం దాంట్లో కల్లుప్పు వేసానండి. కల్లుప్పు వేసి కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తే బాగా ఉడికిపోయినాయండి. ఇంకా దాంట్లో వాటర్ అంతా తీసేసాను. వాటర్ అంతా తీసేసిన తర్వాత ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం అందులో ఉప్పు వేసాం కాబట్టి కొంచెం కారం అయితే యాడ్ చేసుకుని ఇంకా తాలింపు వేస్తానండి. ఇవైతే ఫైనల్గా ఇలా ఉన్నాయండి, కానీ చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో స్నాక్స్ ఏమీ లేకపోతే ఇలా చేసి పెట్టండి పిల్లలకి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలాంటివి అప్పుడప్పుడు చేసుకు చేసుకోవాలి. ఎప్పుడు ఆయిల్ ఫుడ్ ఏం తింటాం చెప్పండి. అందుకే అప్పుడప్పుడు ఇలా చేస్తే పిల్లలకు కూడా చాలా మంచిది.